మన ప్రభుత్వ నామంలో మీ అందరికీ వందనాలు ఈ ఉదయకాల సమయమున మన దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం అద్భుతములు చేయువాడు నీ వంటి వాడెవడు నిర్మకాండం పదిహేనో అధ్యాయం పదకొండవ వచ్చినం అవును నా దేవుడు ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు ఏమిటి అద్భుతం అనుకుంటున్నావా నీవు బ్రతికి ఉండడమే ఒక అద్భుతం ఈ ఉదయాన్నే లేచి దేవుణ్ణి స్థుతించడమే ఒక అద్భుతం వేకునే లేచి స్తోత్రం స్తోత్రమని చెప్పడమే ఒక అద్భుతం ఈరోజు నీ భార్య బిడ్డలు చూడడమే ఒక అద్భుతం ఈరోజు నీ కుటుంబంలో సజీవుడిగా ఉండడమే అద్భుతం మనలా ఈరోజు నీవు సూర్యోదయం చూస్తున్నావంటే అది అద్భుతం ఇన్ని అద్భుతాలు దేవుణ్ణి జీవితంలో చేసి ఉండగా నువ్వు ఏదో అద్భుత కొరకు ఎదురు చూస్తున్నావు అద్భుతం చేయడానికి నా దేవుడు నువ్వు అనుకున్నట్టుగా తక్కువ వాడు కాదు నా దేవుడు అద్భుతం చేయగలిగిన దేవుడు నా దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు ఈరోజు నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు ఇస్రాయేలీల్ని ఐగుప్తులు తరుముతున్నారు వారి జీవితంలో ఎటువంటి అద్భుతం జరుగుతుందో వారికి తెలియదు వారు తరమబడుతున్న స్థితి సముద్రపు అట్టడుగా మధ్య భాగంలోకి వచ్చేశారు అయినా శత్రులు వారిని వెంటాడుతూనే ఉన్నారు అయినా శత్రువులు వారిని తరుముతూనే ఉన్నారు ఇస్రాయిల్ భయపడిపోయి పరిగెడుతున్నారు ఆయన నేల మధ్య దేవుడు అని నడిపిస్తున్నా అద్భుతాన్ని గ్రహించలేకపోయారు ఆయన నేల మధ్యలో దేవుడు నడిపిస్తూ ఉన్న దేవుని యొక్క మహోన్నతమైన భవిష్యత్ కార్యాన్ని చూడలేకపోయారు ఈరోజు నా దేవుడు నీ కుటుంబాన్ని నడిపిస్తూనే ఉన్నాడు నీ పిల్లల్ని నడిపిస్తూనే ఉన్నాడు వారి చదువులు నడిపిస్తున్నాడు నీ కుటుంబంలో అనేకమైన ఆర్థిక సమస్యలు తీసివేసి ఒకదాని వెంట ఒకదాని వెంట కృపను గురించి ఆయన నడిపిస్తూనే ఉన్నాడు కనుక దాన్ని గుర్తించలేకపోతున్నాం ఏ శత్రువులైతే ఇస్రాయిల్ తరిమారో అదే శత్రువుని దేవుడు సీసము వలె ఆ యొక్క సముద్రంలో ముంచి వేశాడండి ఈరోజు దేని చేత అయితే నువ్వు భయపడుతున్నావో అది నీ ఎదుటే మునిగిపోతుంది అది ఒక అద్భుతం ఏదైతే నీ పిల్లల్ని పదే పదే తరుముతూ నిత్యం భయపడుతున్నారో దాని దేవుడు నీ నుండి తీసివేయబోతున్నాడు అది అద్భుతం ఏ యొక్క రోగాన్ని బట్టి అనుక్షణము నీ పిల్లల గురించి నువ్వు దిగులు చెందుతూ కూర్చున్నావో ఆ రోగాన్ని దేవుడు సమూలముగా నీ జీవితంలో తీసివేయబోతున్నాడు అతి అద్భుతం అందుకే ఈరోజు నిర్గమకాండం పదిహేను అధ్యాయం పదకొండవ వచ్చినంలో అద్భుతాలు చేయువాడు నీ వంటి వాడేవడని నా దేవుడు అద్భుతం నీ జీవితంలో చేయడానికి తన ఆస్తమును చాచి ఉన్నాడు విశ్వసించువాడు కలవరపడడు దేవుడిని గాక అని అద్భుతం చేయబోతున్నాడు అద్భుతాన్ని పొందుకో అని అద్భుతం చేయబోతున్నాడు అని అద్భుతాన్ని చూడు అని అద్భుతం చేయబోతున్నాడు ఆయన అద్భుతాన్ని చేతితో తాకి చూచుదువుగాక ఆ మెయిన్